నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. ఏపీ సర్కార్, కూటమి సర్కార్ గత ప్రభుత్వం విడుదల చేసిన జియో నెంబర్ 40ని రద్దు చేస్తూ కొత్తగా జియో నెంబర్ 75ను విడుదల చేసింది. మరి ఇంతకీ జియో ఏంటి అంటే, మైనార్టీల వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈ జియో. గత ప్రభుత్వం 40 జీవోలు విడుదల చేస్తే అదే జీవోని రద్దు చేస్తూ 75 విడుదల చేసినట్టు. ఎందుకు అంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ ప్లస్ నిర్వహణ మరియు ఈ మైనార్టీల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ జీవోని రద్దు చేసి 75ని విడుదల చేసినట్టు మంత్రి ఫరూక్ మీడియా ముందు స్పష్టం చేసిండు. మరి ఎందుకు రద్దు చేసినట్టు అంటే, గత ప్రభుత్వం వక్ఫ్ బోర్డు నియామకానికి సంబంధించి, అంటే ఈ సభ్యుల నియామకం ఉంటుంది, ఆ సభ్యుల నియామకంలో చాలా ఇది అవినీతి అవకతవకలు జరిగినాయని దీనికి సంబంధించి హైకోర్టును ఒకతను ఆశ్రయించిండు. దీంతో చైర్మన్, వక్ఫ్ బోర్డు చైర్మన్ నియామకం బాగా ఆలస్యమైంది, వక్ఫ్ బోర్డు నిర్వహణ కూడా కుంటుపడింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆస్తుల నిర్వహణ, పరిరక్షణ, మైనార్టీల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ కోర్టు జోక్యం వల్లనే ఇదంతా కుంటుపడింది. కాబట్టి ఈ మైనార్టీల సంక్షేమానికి ఎక్కువ పెద్దపీట వేసేందుకు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారి ప్రభుత్వం జియో నెంబర్ 75ను తీసుకొచ్చిందని మంత్రి గారు స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి ఏంటంటే పాత బోర్డు అంటే అప్పటి నియామకాలు ఉంటాయి కదా, నియామకాల సభ్యులు, ఆ సభ్యుల నియామకాల తర్వాత చైర్మన్ ఉంటారు. ఆ సభ్యుల నియామకాల్లోనే అవకతవకలు జరిగినాయని హైకోర్టు కూడా జోక్యం చేసుకుంది. కాబట్టి చైర్మన్ నియామకం లేట్ అయింది, సో నిర్వహణ కుంటుపడింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మైనార్టీల సంక్షేమం కోసం పాటుపడే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈ కొత్త జీవో 075ను విడుదల చేసిందని మంత్రి స్పష్టం చేసిండు.